విశాఖపట్నం గీతం డెంటల్ వైద్య కళాశాల టాస్ స్వచ్ఛేంద్ర సంస్థ ఆధ్వర్యంలో నిర్వహించిన గీతం దంత వైద్యశాల డాక్టర్చే ప్రత్యేక శ్రద్ధతో జరుపబడింది. ఈ సందర్భంగా పిల్లలు, పెద్దలు, మహిళలు తమ దంతాలు ఎలా సంరక్షించుకోవాలి, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి గీతం వైద్యులు అవగాహన కల్పించారు.
ఏం చేస్తారు వాళ్ళకి వచ్చే పేషెంట్లకి ఇలా మీ అభిప్రాయం? ఇది ఇప్పుడు గీతం నుండి చేస్తున్నారు కదా! ఇది ఎవరి అండర్‌లో జరుగుతుందేమో?
యాక్చువల్గా ఇది public health depart public health department అనే వాళ్ళు కండక్ట్ చేస్తారు.
హ్మ్.
దీనికి హెడ్ ఆఫ్ the department దీనికి హెడ్ ఆఫ్ the department ఎవరంటే డాక్టర్ మనీష్ కుమార్ సార్.
హ్మ్.
ఆయన ప్రెజెన్స్లోనే మేము మేము ఇదంతా చేస్తున్నాము.
ఏటండి పోస్ట్ అతనిది?
ఏంటండి?
అతని పోస్ట్ ఏటండి?
హెడ్ ఆఫ్ the department అండి.
ఆ!
పబ్లిక్ హెల్త్ డిపార్ట్మెంట్కి head of the department sir, H O D sir అండర్లోనే మేము అన్ని క్యాంప్స్ కండక్ట్ చేస్తాం.
హెచ్ఓ ఆ! H O D. ఆ!
సార్ ఇలాగా రూరల్ ఏరియాస్లో ఇంకా మోస్ట్గా అవేర్నెస్ తీసుకురావాలని ఇలాంటి క్యాంప్స్ అన్ని కండక్ట్ చేపిస్తారు మాతో.
హుహు.
మమ్మల్ని చాలా బాగా గైడ్ చేస్తారు.
ఆ! ఓన్లీ ఇప్పుడు ఇది స్లమ్ ఏరియాలో వెళ్తుంటారా?
అన్ని ఏరియాస్కి వెళ్తామండి.
హ్మ్.
ఎక్కడెక్కడైతే అంటే ఈ మెడికల్ ఫెసిలిటీస్ తక్కువ ఉంటాయో అలాంటి ఏరియాస్లో మేము క్యాంప్స్ ఎక్కువ కండక్ట్ చేస్తాము.
ఆ! ఆహా! అంటే ఇది సోషల్‌గా ఏంటంటే రూరల్‌లో మొత్తం ఎక్కడున్నా అక్కడికి మీ పాయింట్ ఏ రో రోజుకొక ఏరియా పెట్టుకుంటారమ్మా?
రోజుకి ఒక ఏరియా అండి.
మీ బ్యాచ్ ఉంటదా?
అట్లీస్ట్
మారుతుంటారా?
మేము ఆ డిపార్ట్మెంట్లో ఎవరైతే పోస్ట్ అయ్యి ఉంటామో వాళ్ళ వరకు మేము క్యాంప్స్కి వెళ్తాము బ్యాచ్ వైజ్గా.
హ్మ్. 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 ఆ! అచ్చచ్చ! ఇప్పుడు వాళ్ళకి లిస్టు ఎంతమంది ఈరోజు చేశారు అనేది గూడా మీరు
అన్నీ మేము చూసుకుంటామండి.
నా పేరు డాక్టర్ నవ్య అండి. మేము గీతం డెంటల్ ఆహ్, హాస్పిటల్ నుంచి వస్తున్నాము. ఇక్కడ ఈ ప్రైమరీ హెల్త్ సెంటర్ దగ్గర క్యాంప్ పెట్టడం జరిగింది, డెంటల్ క్యాంప్.
అవునా?
ఎక్కడైతే ఏ ఏరియాస్‌లో అయితే మనకి క్యాంప్స్ అనేవి లేపోతే హాస్పిటల్స్ అనేవి అవైలబుల్‌గా లేవో డెంటల్ హాస్పిటల్స్, అలాంటి ఏరియాస్‌లో మేము ఇలాగ క్యాంప్ అనేది ఫ్రీ క్యాంప్ అనేది ప్రొవైడ్ చేసి, సో that ఏంటంటే అందరికీ అవేర్‌నెస్ లాగా కలిగించడానికి మా ఈ చేస్తున్నామనమాట.
ఆ! ఈ స్లమ్ ఏరియాలో ఎంతమంది వస్తుంటారు ఒకళ్ళు క్యాంపస్ పెట్టేటప్పుడు?
ఆహ్, వస్తారండి. ఎక్కువ మంది వాళ్ళు ఆహ్, వస్తానే ఉంటారు.
హ్మ్.
ఒక ఎనభై అలా వస్తానే ఉంటారు.
ఆహా! మళ్ళీ స్టేట్‌మెంట్ అంతా ఇక్కడ అయిన తర్వాత ప్రాసెస్ అంతా మళ్ళీ ఎక్కడ చేస్తారు మరిది?
అది గీతం డెంటల్ హాస్పిటల్‌కి వస్తే అక్కడి నుంచి క్యారీ ఆన్ అవుతుందండి మీకు.
ఆ! హ్మ్. ఆహా! మీ ఎవరెవరమ్మా డాక్టర్ల పేరు మీరు?
ఆహ్, ఈ డాక్టర్ పూజిత అండి.
హ్మ్.
డాక్టర్ భారతి, ఆహ్, డాక్టర్ మేఘన, డాక్టర్ సాయికృష్ణ and
హ్మ్. హ్మ్. హ్మ్.
Doctor Pavan,
doctor Pavan and doctor Madhuri.
doctor Madhuri.
Madhuri. మీ స్టేట్‌మెంట్‌కి ఇలా మారుతుంటారా? కంటిన్యూటీ మీరే ఎళ్తుంటారా?
ఆ
అంటే
అంటే డిప్ ఆ!
డిపార్ట్మెంట్లో పోస్ట్ అయిన వాళ్ళు పిహెచ్సి అనే డిపార్ట్మెంట్ ఉంటుంది, పబ్లిక్ హెల్త్ డిపార్ట్మెంట్ అని ఉంటుంది.
ఓకే. ఓహ్! ఆ! హ్మ్.
అందులో పోస్ట్ అయిన ఇంటర్న్స్ ప్రతి మంత్ ఇలా క్యాంప్స్ కండక్ట్ చేస్తాం మేము.
హ్మ్. కండక్ట్ చేస్తుంటారు.
బ్యాచ్కి ఒక త్రీ క్యాంప్స్ అని చెప్పి ఇయర్లీ అట్లీస్ట్ ఒక one twenty five camps conduct చేస్తారనమాట
ఓహ్! ఓహ్!
అందరికీ అవేర్‌నెస్ కోసం
అవేర్నెస్ కోసం.
ఆ!
అండ్ అందరికీ ట్రీట్మెంట్స్ అందేలా చూడటమే మా యొక్క కాన్సంట్రేషన్ అంతా.
ఆ! మీ పేరు మేడం ఒకసారి?
డాక్టర్ జయశ్రీ భారతి అండి.
ఆ! ఎలా ఉందండి ఇప్పుడు చేసేది స్టేట్మెంట్ అంత ఎలా ఉంది ఇప్పుడు మీది?
అంతా బావుంటుందండి. పేషెంట్స్ వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏమున్నా చెప్తారు క్లియర్‌గా.
ఆ!
అంటే వాళ్ళకి ఆ నొప్పొస్తుంది ఇవన్నీ అంతా డెంటల్ హెల్త్ అంత పట్టించుకోరు కదా!
ఆ! ఆహా!
సో, మేము వాళ్ళకి ఎక్స్‌ప్లెయిన్ చేస్తూ ఉంటాం.
ఆ!
ప్రాబ్లమ్స్ ఏమున్నా.
వాళ్ళకి ఒకవేళ పన్ను ఏమైనా సలుపుగా పెయిన్ ఎక్కువ వచ్చిందనుకో తీస్తారా ఇక్కడ?
ఆ! ఇక్కడ తీస్తామండి. ఇక్కడ చేయాల్సినవి ఏమైనా ట్రీట్మెంట్స్ ఉంటే చేస్తాము.
ఆ!
ఇక్కడ చేయలేనివి ఏమైనా ఉంటే అవి హాస్పిటల్‌కి రమ్మని చెప్తాము.
ఆ! ఆహా!
ఇక్కడ చిన్న పళ్ళు తీయగలిగేదైతే తీయటం కానీ, చిన్న చిన్న సిమెంట్ పెట్టడం కానీ అలాంటివి చేస్తామండి.
ఆ! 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 ఆ!
అక్కడికి కాలేజీకి, హాస్పిటల్కి అక్కడ ఏంటంటే ఎక్స్రే తీసి చూసి దాన్ని బట్టి ఏమన్నా ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఉంటే అక్కడ మేము చెప్పడం జరుగుతుంది.
ఆ! అది కొద్దిగా అంటే అదే దూరంగా వెళ్ళలేము కొద్దిగా మాకు పని అది వర్క్ అది ఉంటుంది. డైలీ మేము రాకపోవచ్చు కొద్ది కొద్దిగా అంటే స్టేట్మెంట్లన్నీ ఇక్కడే అవుతాయా ఒక్కోసారి క్యాంపస్లో?
అది అంటే అండి మీ వీలు బట్టి మీరు అక్కడికి రావచ్చండి. ఇక్కడ ఏంటంటే జస్ట్ ప్రైమరీగా ఏం చేయగలము అనేవే జరుగుతాయండి ఇక్కడ.
హ్మ్. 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 ఆ!
ఈ చిన్నగా ఏముంటాయో అవి చేయటం జరుగుతుంది అంతే.
హ్మ్. పేషెంట్లకి వాళ్ళ మీద అభిప్రాయం కూడా మీరు చేయండి.
పేషెంట్ ఇప్పుడు ఒక ప్రాబ్లమ్‌తో వస్తారు కదండీ! అదొక ప్రాబ్లమే కాదు. ఇంకా ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయో మొత్తం నోట్లో ఏమైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో అవన్నీ మొత్తం అ అయ్యే వరకు మేమే చూసుకుంటాం కంప్లీట్.
ఆ! వాళ్ళకి బీపీ, షుగర్ అయ్యి ఉండేటప్పుడు స్టేట్మెంట్ చేయొచ్చా? చేయకూడదా?
అవి కూడా చెక్ చేస్తామండి. చెక్ చేసి ఏ ట్రీట్మెంట్ చేయినా చేసినా ముందు బీపీ, షుగర్ చెక్ చేసి చేస్తాం.
ఆ! ఆ! ఆ!